ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పనిచేస్తున్న గ్రామ రెవెన్యూ సహాయకులు వీఆర్ఏలకు ఎదుర్కొన్న వివిధ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం కోరుతా ఉన్నాం ప్రస్తుతం జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాలలో వీఆర్ఏల సమస్యలను పరిష్కరించే విధంగా చర్చ జరపాలని అలాగే చర్చ జరిపి తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఈ యొక్క బహిరంగ రాస్తా ఉన్నాం ప్రభుత్వము ప్రజలకు మధ్య వారధిగా పనిచేస్తున్నటువంటి కనీస కనీసం డెబ్బై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం అలాగే అదునటువంటి వీఆర్ఏలను విఆర్ ప్రమోట్ చేయాలని చెప్పేసి నామినీగా పనిచేస్తున్న వీఆర్లు రెగ్యులర్ చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ కార్యాలయంలో ఖాళీ ఉన్నటువంటి అటెండర్ వాచ్ కోసం భర్తీ చేయాలని చెప్పేసి ఈ డిమాండ్స్ లో ఉన్నటువంటి నిజపత్రాన్ని ఇవాళ రాష్ట్ర ఉన్నటువంటి ఎమ్మెల్యే అందరికీ పంపిస్తా ఉన్నాం అదే మాదిరిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నుంచి కూడా ఇంతవరకు కూడా వీఆర్ఏల సమస్య పైన ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు ప్రస్తుతమైన చర్చలు జరిపి రాష్ట్రంలో ఇరవై ఆరు వేల మంది వీఆర్ఏల యొక్క సమస్య పరిష్కారానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ కోరుతూ ఈ యొక్క పత్రాన్ని మీడియా ముఖంగా అందరికీ పంపిస్తా ఉన్నాం